తృణజం పుణ్యే. తర్వాత కోటిఘ్నం తృణజం పుణ్యే అన్నారన్నమాట. అంటే చక్కగా తృణాలు అంటే గడ్డి పరకలతో ఒక కొట్టం వేసుకొని దాంట్లో ఉన్నట్లయితే, సొంతంగా మనం నిర్మించుకొని దాంట్లో కనుక నివాసం చేసినట్లయితే కోటి పుణ్యాలు సంప్రాప్తమవుతాయంట. కోటిఘ్నం తృణజం పుణ్యే మృణ్మయే దశ సంయుతం అన్నారన్నమాట. మృణ్మయం అంటే మట్టితో కట్టినటువంటి ఇల్లు అన్నమాట. ఆ మట్టితో చేసినటువంటి ఇంట్లో పూర్వకాలం మట్టి ఇళ్ళు ఉండేవి కదండి. చక్కగా ఇప్పటికీ మనం పల్లెల్లోకి వెళ్తే మట్టితో కట్టినటువంటి గృహాలు మనం గమనిస్తామన్నమాట. అటువంటి మట్టితో కట్టినటువంటి గృహంలో ఇంట్లో నివాసం చేసినట్లయితే దశ సంయుతం పది కోట్ల పుణ్యాలు సంప్రాప్తమవుతాయి. ఐష్టికే శతకోటి ఘనం అన్నారన్నమాట. ఐష్టికం, ఐష్టికం అంటే ఇటుకలు అన్నమాట. సంస్కృతంలో ఐష్టికం అంటే ఇటుక. అటువంటి ఇటుకతో చేసినటువంటి ఇంట్లో మనం చక్కగా నివాసం ఉన్నట్లయితే శతకోటి ఘనం, శతం అంటే వంద, వంద కోట్ల పుణ్యాలు సంప్రాప్తమవుతాయి అని చెప్పి శైలేనంతం ఫలము స్మృతం అన్నారన్నమాట. శైలం అంటే రాయి, రాతితో కట్టినటువంటి ఇంట్లో కనుక నివాసం చేసినట్లయితే అది వంద కోట్ల ఫలితం కాదంట, అనంతమైనటువంటి ఫలితం. అంటే ఇంత అంత అని చెప్పనలవి కానటువంటి విశేషమైన పుణ్యాలు సంప్రాప్తమై వాళ్ళను చక్కగా రక్షిస్తాయి, కాపాడతాయి అని చెప్పి మత్స్య పురాణం చెప్తున్నటువంటి విషయం అండి ఇదంతా కూడా ఈ శ్లోకం. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి ఐష్టికే శతకోటిఘ్నం అన్నట్టుగా ఇటుకలతో నిర్మించినటువంటి ఈ గృహంలో వాస్తు పూజ చేయటం అనేటువంటిది మనకు మత్స్య పురాణం ద్వారా మనం తెలుస్తున్నటువంటి అంశం అన్నమాట. ఎందుకు అంటే పూర్వం ఈ వాస్తు పురుషుడి గురించి ఒక్క మాట చక్కగా చిన్న కథ చెప్పుకొని ముందుకు వెళ్ళిపోదాం, ఆ దీపారాధన కార్యక్రమంలోకి వెళ్దాం. ఈ వాస్తు పురుషుడు ఎట్లా ఉద్భవించాడు, ఆయన జన్మ వృత్తాంతమేమి అనేటువంటి ఒక్కసారి మనం చూస్తే, పూర్వం అంధకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉన్నాడు. మనకు తెలుసు, శివుని యొక్క అష్టోత్తర శతనామాల్లో అంధకాసర సూదనాయ నమః అనేటువంటి నామం వస్తుందన్నమాట. ఈ అంధకాసురుడు వరం, విశేషమైన వరాన్ని పొంది, అంటే తపస్సు చేస్తారు అట్లే, ఆ తపస్సుకు తగినటువంటి వరాలు కూడా రాక్షసులు పొందుతూ ఉంటారు. ఈయన అద్భుతమైన వరాలు పొందాడు. పొంది ఒక్క శివుని చేతిలోనే మరణం సంప్రాప్తమయ్యేట్టుగా వరాన్ని పొందాడు. ఇంకా భూమి మీద ఆయనను చంపేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఆ విశేషమైనటువంటి అకృత్యాలు చేయకూడనవన్నీ చేస్తూ ఉన్నాడు. అంటే ఎక్కడ యజ్ఞం జరిగినా యజ్ఞాన్ని భంగం చేయటం, ఎక్కడ తపస్సు జరిగినా తపస్సు భంగం కలిగించడం, ఎక్కడ దైవ పూజ చేసినా దైవ పూజ జరగనీయకుండా చూడటం, ఎక్కడ ధర్మ ప్రబోధం, ఎక్కడ ధర్మం గురించి చెప్తూ ఉంటారో అక్కడంతా అది కాదు నా గురించే చెప్పాలి అని చెప్పి మొదలుపెట్టి అకృత్యాలన్నీ చేస్తూ ఉన్నాడంటే అంధకాసురుడు. చూశాడు దేవతలు. దేవతలకు ఏంటంటే యజ్ఞం ద్వారా వెళ్ళేటువంటి హవిస్సు వాళ్లకు దేవానాం ఆజ్యమాహారం అంటూ ఉందన్నమాట. ఈ ఆవు నెయ్యి ద్వారా వెళ్ళినటువంటి హవిస్సు ఏదైతే ఉందో అదే దేవతలకు ఆహారం అంటారు. అది అమృతంతో సమానంగా భావన చేస్తారు దేవతలు ఆవు నెయ్యి. కాబట్టి అటువంటి యజ్ఞం ఎప్పుడైతే ఆగిపోయిందో ఇంద్రాది దేవతలంతా వాళ్ళ పెద్ద, మనం కదా ఏదైనా సమస్య వస్తే ఇంటి పెద్ద దగ్గరికి ఎట్లా వెళ్తామో అట్లా దేవతలకంతటికీ పెద్దవాడైనటువంటి బ్రహ్మదేవుని దగ్గరికి పోయినారు. అయ్యా బ్రహ్మ స్వామి, ఇది పరిస్థితి భూలోకంలో అని చెప్పి ప్రార్థన చేసేటప్పటికంతా మీకు తెలియని విషయం కాదు నాయన, అంధకాసురుణ్ణి వధించాలంటే శివుడు కదిలి రావాల్సిందే, కాబట్టి పదండి అని చెప్పి కైలాసానికి వెళ్ళారట అందరూ కూడా. వెళ్ళి అక్కడ కైలాసంలో స్వామిని ప్రార్థించి చక్కగా అంతా కార్యక్రమాలు జరిగిన తర్వాత స్వామి బయలుదేరాడు ప్రమదగణాలతో పాటుగా. ఎందుకంటే అంధకాసురుణ్ణి వధించే సమయం వచ్చింది. ఇది ఎన్నో భూమి మీద కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోతూ ఉంది ఇదంతా జరిగే లోపల. కానీ ఆ సమయం రానే వచ్చింది కాబట్టి చక్కగా స్వామి కదిలి వచ్చాడంట. వచ్చి స్వామి యుద్ధానికి మొదలు పెట్టాడు. ఒక కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం జరుగుతుంది కానీ అంధకాసురుడేమో చెక్కు చెదరకుండా యుద్ధం చేస్తున్నాడు. తీవ్రమైన యుద్ధం. పరమేశ్వరుడంతటి వానికి చిన్నగా ఇక్కడ ఈ ఈ భాగం ఏదైతే ఇక్కడ మూడవ కన్ను ఉంటుందో అక్కడ స్వామికే చెమట పట్టిందంట. స్వేదం ఉద్భవించింది. మన స్వేదం లాంటిది కాదు కదా, ఆయన దివ్య శరీరం. ఆయన విశేషమైన పరబ్రహ్మ తత్వానికి చెందినటువంటి పరమేశ్వరుడు కాబట్టి ఆయన నుంచి వచ్చినటువంటి స్వేదం అత్యంత శక్తివంతమైండేది, అత్యంత పవిత్రమైండేది. కాబట్టి ఒక్కటే చుక్క వచ్చి ఆయన మూడవ కంటి దగ్గర నుంచి వచ్చి నేల మీద పడిందంట. పడగానే అక్కడ ఏం జరిగిందంటే ఒక మహాపురుషుడు అక్కడి నుంచి ఉద్భవించాడంట. ఎవరు? ఎంత శరీరం అంటే భూమి మొదలుకొని ఆకాశం వరకు పుట్టడం పుట్టడమే అంత భారీ శరీర కాయుడు ఒక ఆయన ఉద్భవించాడు. ఉద్భవించేటప్పటికంతా అది ఎవరు దేవతలు గమనించడంలా, అందరికీ అంధకాసురుని యుద్ధము, ఆయన చేస్తున్న తీవ్రమైన యుద్ధము అది మాత్రమే గమనిస్తూ ఉన్నారు. చివరకు పరమేశ్వరుడు తన పినాకం అనేటువంటి ధనస్సుతో ఎక్కుపెట్టి అంధకాసురుణ్ణి వధించాడు. వధించి సంతోషంగా దేవతలంతా జయ జయధ్వానాలు చేసుకుంటూ పరమేశ్వరుణ్ణి కీర్తిస్తూ ఇంద్రాది దేవతలు సంతోషంగా విశేషంగా ఆనందోత్సాహంతో ఎక్కడి వాళ్ళు ఏ లోకాలకు ఆ లోకాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. పోతూ ఉన్నారు కానీ ఈయనను కనీసం ఎవరు పట్టించుకోలేరు, ఎవరు చూడలేదు. కనీసం చూడకపోయేటప్పటికంతా దానికి ఒక కారణం ఏంటంటే ఇంకా దేవతల అనుగ్రహం ఆయన మీద లేదు. కాబట్టి ఆయన ఇంకా తపస్సు చేయాలి, తపించాలి, దైవ ప్రార్థన చేయాలి, మానసికంగా భగవంతుణ్ణి ధ్యానించాలి. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చక్కగా ఈ మహాపురుషుడు దైవాన్ని, పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేయడం, పరబ్రహ్మ పరబ్రహ్మతత్వాన్ని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే మొదలు పెట్టాడో ఆయన తపస్సు తీవ్రతకు మెచ్చి ముగ్గురు ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు కూడా ప్రత్యక్షమై, ఆయన ఏంటి, ఏం కావాలి కోరుకో అంటే, అయ్యా నన్నేమో అంధకాసురుని యుద్ధంలో నన్ను ఉద్భవింపజేశారు. ఆ అంధకాసురుని యొక్క శరీరంలో ఉండే తేజస్సునంతా నేను లాగేశా, అది మీరెవరు గమనించరా. ఆయన శరీరం శక్తి సన్నగిల్లేట్టుగా చేసిన తర్వాతే మీరు చక్కగా యుద్ధంలో ఆయన్ను ఓడించి ఆయన సంహరించి వెళ్ళిపోయారు. కానీ నేనేం చేయాలి, నన్నేమో ఉద్భవింపజేశారు, నేనేమో పుట్టా, నాకేదైనా పని చెప్పండి అని చెప్పి ఆ మహాపురుషుడు అడిగాడంట. అడిగేటప్పటికంతా అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముగ్గురు తీర్మానం చేసిన ఆయన, నీకు ఇప్పటి నుంచి భూమిని శయ్యగా చేసుకునేటువంటి, అంటే పాన్పుగా చేసుకునేటువంటి అధికారం ఇస్తూ ఉన్నా. భూమిని పాన్పు చేసుకొని నువ్వు చక్కగా వసతిగా చేసుకొని ఉంటావు కాబట్టి భూమిని వసతి ఇది వాస్తు, వాస్తు పురుషుడు అని పేరు పెడుతున్నాను నీకు. కాబట్టి ఇప్పటి నుంచి నీవు మూడు నెలలకు ఒకసారి చక్కగా ఒకసారి నైరుతి శిరస్సు చేస్తావు, ఒకసారి వాయవ్యం శిరస్సు చేస్తావు, ఒకసారి ఈశాన్యం శిరస్సు చేస్తావు, ఒకసారి ఆగ్నేయం శిరస్సు చేస్తావు. కాబట్టి నీవు ఈశాన్యం శిరస్సు ఎప్పుడైతే చేస్తావో అప్పుడు ఉన్నటువంటి ముహూర్తాల్లో ఎవరైతే గృహప్రవేశాది శుభకార్యాలు ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకందరికీ కూడా ఈ భూమి మీద నీకు ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా నిన్ను పూజించండి, నీకు చక్కగా హవిస్సు ఇవ్వండి. హవిస్సు అంటే యజ్ఞంలో అధికారం ఇచ్చారన్నమాట. వాస్తు పురుషునికి యజ్ఞాధికారం ఇచ్చారు. అంతటి దివ్యమైనటువంటి అధికారం ఇచ్చిన తర్వాత ఇంక ఈ వాస్తు పురుషుడు భూమిని శయ్యగా చేసుకొని చక్కగా ఆయన అట్లా పాన్పుగా చేసుకొని వసతి చేసుకొని ఉన్నాడు కాబట్టి ఆయనకు వాస్తు పురుషుడు అనేటువంటి పేరు పెట్టడం. అప్పటి నుంచి బ్రహ్మాది దేవతలు వరం ఇచ్చారంట, ఆయన మేము అరవై నాలుగు మంది దేవతలము, నీ ఈ భాగాల్లో ఈ ప్రదేశాల్లో మేము ఉంటాం కాబట్టి ఇదంతా కూడా ఆయన ఉండేటువంటి పద్ధతి అన్నమాట. మీరు గమనిస్తే చక్కగా ఆయన మామూలుగా కొన్ని వాస్తు పురుషుడి బొమ్మ గమనిస్తే ఈ